హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్పెషల్ మినప సున్నుండలు. మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. స్లిప్ చేయకుండా చూడండి. నల్లగా కనిపిస్తున్న పట్టు మినపప్పు తీసుకుందాం. అవి గ్లాస్తో 2 గ్లాసులు తీసుకోవాలి. ఒక గ్లాస్ పోస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో గ్లాస్ తీసుకుందాం. గిన్నెలో పోసుకుందాం. రెండో గ్లాస్ కూడా పోసుకోవాలి. 2 గ్లాసులు పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అవి కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అవి వేయించుకోవాలి. అట్లా గెంట తీసుకొని అట్లా తిప్పుతూ ఉంటే కొంచెం ఎర్రగా వస్తాయి. దానికి కావలసినది పదార్థాలు కొబ్బరి, బెల్లం తీసుకుందాం. బెల్లం కొంచెం ఒక పావు కిలో అట్లా పడుతుంది. గడ్డగా ఉంటుంది కాబట్టి బెల్లం పప్పు గుత్తి సాయంతో అట్లా నలగొట్టుకుందాం. అట్లా నలగొట్టిన తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా వచ్చినాయి కదా, ఒక గిన్నెలో వేసాను చూడండి. అది పక్కన పెట్టిన తర్వాత మినపప్పు చల్లబడ్డాయి. అది మిక్సీ జార్లో వేసుకొని పిండి చేసుకుందాం మెత్తగా. మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో మినపప్పు వేసుకొని మిక్సీ పడుతున్నాను చూడండి. మిక్సీ వేసుకుందాం. కొంచెం స్మూత్గా వచ్చేంత వరకు మిక్సీ వేసుకుందాం. మరీ అంత స్మూత్గా కాదు, కొంచెం స్మూత్గా వచ్చేంత వరకు వేసుకుందాం మిక్సీ. గిన్నెలో వేసుకుందాం పిండిని. మినపప్పు మొత్తం పిండి వేసుకొని గిన్నెలో వేసుకున్న తర్వాత కొబ్బరిని మిక్సీ పడదాం. కొబ్బరిని కూడా మిక్సీ పట్టి మెత్తగా పిండిలో కలుపుకోవాలి. పిండిలో కలుపుకున్న తర్వాత బెల్లం నలగొట్టాం కదా, అది కూడా మిక్సీ పడదాం. 2 టేబుల్ స్పూన్లు పిండి వేసి దాని మీద బెల్లం వేయాలి. అప్పుడు మిక్సీ జారుకి అంటకుండా ఉంటుంది. అదిగో బెల్లం వేసిన పిండి చూడండి, పైన వేసాను కదా. మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు కొబ్బరి వేసింది, బెల్లం వేసింది, పిండి మొత్తం కలుపుకుందాం. కింద నుంచి పైకి అట్లా కలుపుతూ ఉంటే మొత్తం కలిసిపోయిద్ది. ఉండలు చేసుకోవడానికి నెయ్యిని వేడి చేసుకున్నాను చూడండి. నెయ్యిని వేడి చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో పిండిని తీసుకొని నెయ్యిని వేసుకొని ఉండలు చేసుకుంటాను చూడండి. మీరు కూడా అలా చేసుకోండి.
నెయ్యి బాగా కలుపుకోవాలి, పిండికి బాగా పట్టించాలి. పిండికి నెయ్యిని బాగా ఎక్కువ, కొంచెం ఎక్కువైనా పర్లేదండి, నెయ్యిని మాత్రం కొంచెం బాగా వేసుకోండి. వేసిన తర్వాతనే ఉండలు వస్తాయి, లేకపోతే ఇరిగిపోతాయి. గట్టిగా కొంచెం ఇట్లా ముద్దలా చేసుకొని ఉండలు చేసుకుందాం. ఉండలు చేసుకుని గిన్నెలో పెట్టుకుంటున్నాను చూడండి. అలా చేసుకోండి మీరు కూడా. కొంచెం చిన్నవి కాదు, పెద్దవి కాదు, మీడియం సైజులో ఉన్న ఉండలు చేసుకుందాం. మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. పిండి మొత్తాన్ని ఉండలు చేసుకుందాం. మిగతా పిండిని రోజు గిన్నెలో వేసుకొని నెయ్యి కలుపుకొని తినొచ్చు, ఉండలైనా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పిండిని తీసుకొని ఉండలు చేసుకుంటున్నాను చూడండి. రోజు బ్రష్ చేసిన తర్వాత ఉదయాన్నే తినండి, హెల్తీగా ఉంటారు, హెల్త్కి మంచిది. మినపసుండలు రెడీ అయినాయి చూడండి. మీరు కూడా అలా చేసుకున్నట్టయితే టేస్టీ సూపర్ ఉంటుంది.